హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ఇంకండి పూసామలకి వెళ్ళానండి జంక్షన్కి. దేవతల గుడికి వెళ్ళి కొంచెం దండం పెట్టుకొని అమ్మని దర్శించుకొని జంక్షన్కి వెళ్ళి జంక్షన్ నుంచి కొంచెం కొంచెం పూసామాలు అయితే దీపావళికేనండి నిత్య దీపారాధనకి ఆయిల్ ఇవన్నీ తెచ్చుకున్నానండి. అగరబత్తులు 365 ఒత్తండి అవి పత్తితో అనమాట. ఇవి కాకుండా ఇంకొకటి కూడా ఉంటాయి, కానీ నాకు ఇవే నచ్చుతాయండి. అందుకోసం నేనైతే 3 తెచ్చాను. ఈ సంవత్సరం అయితే చేత్తోనే ఒత్తులు అనేవి తయారు చేయించుకున్నానండి. ఇక్కడ అక్కలు లలితక్క, జగదక్క, జాన్సక్కాలు ఉంటారండి. వాళ్ళైతేను కొంచెం పత్తితో ఒత్తులు అయితే చేశారు. ఇంకా చేయించుకుందామని ఇంకా కొంచెం
కొంచెం ఎక్కువే పత్తి తెచ్చుకున్నానండి ఈ సంవత్సరం అయితేను. కలర్స్ అండి, దీపావళి రోజు ఇంటి ముందు కొంచెం ముగ్గుల్లో వేయొచ్చని కొంచెం తెచ్చాను. నాకైతే పూజ బాక్సుల్లో అది పోయిందండి. అది కలర్స్ వేసుకుంటాం కదండి, అది నేను కలర్ కలర్గా ఉన్న బాక్సులు అవి పసుపు కుంకుమ వేసుకోవడానికి డబ్బా అండి. ఇంకండి 2 కేజీలు అనమాట. కొమ్ములు అయితే చితకొట్టుకొని మిల్లు పట్టించుకున్నానండి. నేనైతే ఇంట్లో కుంకుమ తయారు చేసుకుంటాను. ఇకనండి ఒత్తులు మనం తయారు చేసుకున్న ఒత్తులు చాలా చాలా బాగుంటాయండి, ఎక్కువసేపు
వెలుగుతాయండి. ఈ రోజు వీడియో ఇదేనండి. నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.